గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మూసీ నదికి భారీగా వరద పోటెత్తింది. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగెం గ్రామ సమీపంలోని భీమలింగం వద్ద లోలెవల్ వంతెన మీది నుంచి మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. పోలీసులు బ్రిడ్జికి ఇరువైపులా బారికేడ్లు ఏర్పాటు చేసి వాహనాలు అనుమతించడం లేదు. దీంతో వలిగొండ మండలం సంగెం, భువనగిరి మండలం బొల్లిపల్లి గ్రామాలతో పాటు పరిసర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మూసీ నదికి వరద వచ్చిన ప్రతిసారి రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందని పరిసర గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న లో లెవెల్ వంతెన స్థానంలో నూతన బ్రిడ్జి నిర్మించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.